Audio Jungle.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా D NEWS వాళ్ళకి మా కోసం వచ్చి మా కార్యక్రమాన్ని మొత్తం షూట్ చేసుకొని మా సమయం కోసం వేచి చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు. దేవుని దయతోని మేధావులు, రైతులు, విద్యార్థులు, వ్యాపారస్తులు అందరి దయతోని, అందరి ఆశీర్వాదంతో మన achampetaలో డాక్టర్ వంశీకృష్ణ గారు విజయం సాధించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. చాలా సంతోషం. గెలిచినాక ఏ ఏ విధంగా అయితే మేము వంద రోజుల్లో కోటి రూపాయల సీసీ రోడ్లు తీసుకొస్తామన్నామో అదేవిధంగా సీసీ రోడ్లు సిద్ధాపూర్లో తీసుకురావడము, వేయడము జరిగింది. దాంతోపాటు రామాలయం రామాలయం కడతామని పాత చింతకాయ తొక్కులాగా అన్ని పార్టీలు ప్రతి ఎమ్మెల్యే వచ్చినోడల్లా నేను రామాలయం కడతా, నేను కట్టిస్తా, నేను కట్టిస్తా అని చెప్పుకుంటూ వస్తున్నాడు. మా సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత, achampetaకి ఎమ్మెల్యే అయిన తర్వాత సిద్ధాపురానికి మొట్టమొదటిసారి రాగానే ఒకటే మాట ఇచ్చిండు. ఆయన నిధుల నుంచి పది లక్షల రూపాయలు శ్రీరామనవమి రోజు మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికల కోడ్ అవ్వగానే ఎన్నికల కోడ్ అవ్వగానే పది లక్షల రూపాయలు ఇక్కడ సీతారామాంజనేయ స్వామి గుడి నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది. దీంతోపాటు ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఇప్పుడు వస్తున్నారు, చాలామంది వస్తున్నారు, జై శ్రీరామ్ అని ఒకటి అంటున్నారు. మనం మన ఊర్లలో ఒకటే వాతావరణం ఉండే ఎన్ని రోజుల నుంచి మనం ముస్లిం ముస్లిం ఉండని, హిందూ ఉండని, క్రిస్టియన్ ఉండని అందరం మామ బావ అనుకుంటూ పిలుచుకుంటూ మాట్లాడుకుంటుంటివి. ఈరోజు ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఒక హిందూ భోజనం పెడితే ఒక ముస్లిం నీళ్ళు నీళ్ళు మొత్తం ఒక వెయ్యి మంది వెయ్యి మంది భక్తులు ఊర్లో ఉన్న జనానికి వాటర్ కావాల్సిన వాటర్ మొత్తం ఒక ముస్లిం కాంట్రిబ్యూట్ చేసిండు, మా ఖదీర్ కాంట్రిబ్యూట్ చేసిండు. ఇట్లా ఉన్న పరిస్థితి ఇంత మమేకమై అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళం అందరం కలిసి ఉండే ప్రాంతంలో అనవసరమైన చిచ్చులు పెట్టుకుంటా బీజేపీ వాళ్ళు కొత్త రాజకీయ ఒరవడిని సృష్టిస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో వీటిని మన ఊర్లలోకి రానియొద్దు, తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ ఈసారి తప్పకుండా విజయం సాధిస్తుంది. మనకు రాహుల్ గాంధీ ముఖ్య ప్రధానమంత్రి అవుతున్నాడు. ఔర్ దక్కా ఎబార్ పక్కా, ఏకౌర్ దక్కా ఎబార్ పక్కా, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాహుల్ గాంధీ మనకు ప్రధానమంత్రి అవ్వబోతున్నాడు. మిషన్ ఫిఫ్టీన్తో మనకు తెలంగాణలో పదిహేను మంది ఎంపీలను గెలిపించుకునే బాధ్యత మనకు పార్టీ మన మీద పెట్టింది. అదేవిధంగా మన నాగర్ కర్నూలు నియోజకవర్గంలో డాక్టర్ మల్లు రవి గారు అందరికీ సుపరిచితుడు, సౌమ్యుడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి కాబట్టి మనందరం ఈసారి మల్లు రవి గారు కోటేసుకొని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఢిల్లీలో మన మన సమస్యల మీద ఇంతకుముందు సారు మనకి ప్రత్యేక ప్రతినిధిగా పనిచేసిండు కాబట్టి ఢిల్లీలో మన సమస్యలు పరిష్కారానికై అన్ని విధాలుగా కొట్లాడి మన సమస్యను పరిష్కరిస్తాడు. కాబట్టి మనం ఈ ఎన్నికని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. మన ప్రాంతం నుంచి పోయినసారి ఏదైతే మెజార్టీ వచ్చిందో దానికి రెట్టింపు మెజారిటీ, బాక్సులు బద్దలవ్వాలి ఈసారి మనం వేసే ఓట్లను చూసుకొని. కాబట్టి డాక్టర్ మల్లు రవి గారిని అఖండమైన మెజార్టీతోని మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. మనకు అచ్చంపేటలో డాక్టర్ వంశీకృష్ణ గారికి యాభై వేల పైచీలకు మెజార్టీ వచ్చింది. ఈసారి అచ్చంపేట నియోజకవర్గం నుంచి లక్ష ఓట్ల మెజార్టీతోని సార్కి మనం బంపర్ గిఫ్ట్ ఇవ్వాలి, అదేవిధంగా పని చేయించుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు మెడికల్ కాలేజ్ కావాలన్నా ఏ విషయం కావాలన్నా సరే మనం అటవీ ప్రాంతం, మనం ఉన్నది అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతంలో ఎన్నో విధాలుగా మనకి కేంద్ర ప్రభుత్వ అనుమతులు, మనకు కావాల్సిన కేంద్ర ప్రభుత్వ అనుమతులు, మనం చేయాల్సిన ప్రోగ్రాంలు, మనం సపోజ్ ఇక్కడ గుడి కట్టాలన్నా, ఇక్కడ రోడ్డు వేయాలన్నా, కరెంటు రావాలన్నా, లైన్లు కొట్టాలన్నా, నెక్స్ట్ మనకి కేబుల్లు రావాలన్నా, సెల్ ఫోన్ నెట్వర్క్లు రావాలన్నా కేంద్ర ప్రభుత్వ అనుమతులు ఎన్నో అవసరం ఉంటాయి. కాబట్టి మనం ఎంపీగా సమర్థవంతుడు, ఇప్పుడు కొత్తోళ్ళకి అవకాశం ఇచ్చి ఎట్లుంటారో చూసేదానికంటే ఇది మనం ఇంతకుముందు చూసింది, ఈయన ఏ విధంగా పనిచేస్తాడో మనకు తెలుసు కాబట్టి ఈయనను గెలిపించుకొని ఈయనతో మనం పని చేయించుకోవాలి. కాబట్టి మనం తప్పకుండా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి సార్ని గెలిపించుకోవాలి. మనం చాలామంది చెప్తున్నారు ఇప్పుడు ఇది వస్తుంది, మోడీ వస్తే అది వస్తుంది, మోడీ వస్తే ఇది వస్తుంది, ఏది రాదు. ఐఐటి ఎప్పుడు వచ్చింది? కాంగ్రెస్ సర్కారులు వచ్చింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఐఐటి పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐఐటిని ధీటుగా దెబ్బకొట్టే ఐ ఐఐటికి ధీటుగా ఇంకొక విద్యా సంస్థలు ఏమైనా వచ్చినాయా? ఏమైనా వచ్చినాయా విద్యా సంస్థలు మీకు తెలుసా ఇప్పటివరకు ఏమైనా? ఐఐటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత ముందు చూపుతో, వంద సంవత్సరాల ముందు చూపుతో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నెలకొల్పిర్రు. భాక్రానంగల్ కానీ, నాగార్జున సాగర్ కానీ, జూరాల కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, నెట్టెంపాడు కానీ, ఇవన్నీ ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీయే. ఈ పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంలో మనకు కొత్తగా వచ్చిన ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా మన తెలంగాణ రాష్ట్రంలో? ఒక్కటి కట్టిర్రా ఇద్దరు కలిసి? అంటే మన దగ్గర ఉన్నోళ్ళు, మన దగ్గర ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు, పైన బీజేపీ వాళ్ళు అందరు కలిసి ఒకటే ప్రాజెక్ట్ కట్టి అది కూలిపోయింది అప్పుడే. అంటే మనం కట్టి వందేళ్ళు అంటే డెబ్బై సంవత్సరాల కింద కట్టిన ప్రాజెక్టులు కూలిపోలేదు, కానీ వీళ్ళు కట్టి రెండు సంవత్సరాలు తిరగకముందు ఈ ప్రాజెక్టులు కూలిపోయినాయి. అవినీతిమయమైన కంపులో ఈ రెండు పార్టీలు మురిగిపోయినాయి. కాబట్టి ఈ కంపుని మనం తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానిగా చేసుకోవాలి. అచ్చంపేట నాగర్ కర్నూలు నియోజకవర్గానికి డాక్టర్ మల్లురావు గారిని ఎంపీగా చేసుకోవాలి. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే డాక్టర్ మల్లు రవి గారి నాయకత్వం, డాక్టర్ డాక్టర్ వంశీకృష్ణ గారి నాయకత్వం. జై హింద్.